Hi friends, hi hi, welcome to Arilli Sri Jyothi Srinivas vlogs. మీ అందరు బాగున్నారా? నేనైతే ఫుల్ హ్యాపీగా బాగున్నాను. ఈ వీడియో ఏంటి ఎప్పటిది అనుకుంటున్నారా? పౌర్ణమి రోజు వీడియో అండి. కార్తీక పౌర్ణమి రోజు వీడియో. మేము పూర్ణాలు ఎలా చేస్తామో ఆ వీడియో అయితే ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. మీ అందరు ఫుల్ వీడియో అయితే చూడండి, స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ షేర్ చేయండి. మీ అందరి సపోర్ట్ వల్ల ఇంకొంచెం ముందుకు వెళ్తాను. కొంచెం కొంచెం మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొస్తానని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ ఏంటి అనుకుంటున్నారా? ఇది అర్ధనారీశ్వరుడికి, కేదార్నాథ స్వామివారికి ప్రసాదం అంటే శివుడికి ప్రసాదంగా చేయాల్సింది మేము ఇలాగ చేస్తాము.
అయ్యే ఇయ్యి అందులో వేస్తే తియ్యి ఫోటో కరింకేట తీస్తే అయ్యేపు అయ్యేక మునిగి ఏపు
ఈ ఈ పూర్ణాలే శివుడికి ప్రసాదంగా చేస్తాము మేమైతే. ఇవి ఎలా చేయాలి ఏంటని ఇప్పుడు మీకు ప్రాసెస్ అయితే చెప్తున్నాను.
చేస్తాను అనుకున్నాను మళ్ళీ వేసి కళాయిలా కడిగేసింది
పచ్చ పెసలు అంటారు కదా, అవి తీసుకోవాలి. పచ్చ పెసలు తీసుకొని స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని బాగా ఫ్రై చేయాలంటే కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగించుకున్నాను.
వేస్తావా కళాయిలు మరి అలా
వేగించుకున్న తర్వాత ఒక త్రీ టైమ్స్ నేను మళ్ళీ గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత వాటర్లో పోసుకొని కొంచెం బాగా మనం ఏంటంటే కడగాలి.
నీళ్ళు జారెట్టుకుంటా ఉన్నప్పుడు మీద కొత్త ఇప్పుడు నీళ్ళే కనిపిస్తుంది.
అందులో ఏమైనా రాళ్ళు ఏమైనా ఉంటాయేమో చూసుకొని పక్కకు తీసి పెట్టేయాలండి. బాగా కడిగేసిన తర్వాత ఒక ఒక బాండా తీసుకోవాలి, ఒక ప్లేట్, ఒక తపాలా తీసుకోవాలండి. ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని నేనైతే ఇడ్లీ పాత్ర తీసుకున్నానండి. అందులో అయితే వేసుకున్నాను. హాట్ హాట్గా వాటర్ మరిగాక ఈ పెసలు అయితే అందులో వేసుకోవాలి. పెసలు అయితే ఇలాగ ఉడికించుకోవాలండి. బాగా బాగా ఇలాగ ఉడికించుకుంటే చాలా బాగుండేది. చూసుకోండి ఒకసారి, అంత బాగా ఉడికించుకోకూడదు, లైట్గా ఉడికించుకోవాలి. నేనైతే ఇలాగ ఉడికిపోయండి. అలాగే ఇలాగ ఉడికిపోయిన తర్వాత మా అత్తయ్య గారు వడపోస్తున్నారండి. చూడండి, ఇలాగ వడకట్టాలండి. వాటర్ అంటే ఒక దగ్గరికి చేరుకోవాలి. అలాగే పెసల వరకు ఇగోండి, నేను ఎలాగైతే పెసల వరకు ఒక క్లాత్లో వేసి కొంచెం వడకట్టుతున్నామండి. వాటర్ అస్సలు ఉండకూడదండి, చెమ్మలాగా కూడా ఉండకూడదు. కొంచెం వాటర్ అంతా ఇంకిపోవాలి. అలాగే ఇంకిపోవాలంటే ఒక క్లాత్ కిందన పరిచి మంచి క్లాత్ కిందన వేసేసి దానిపైన ఈ పెసలు అయితే వేసేసి ఫ్యాన్ ఫ్యాన్ కింద ఫ్యాన్ ఆన్ చేసి పెట్టుకోవాలండి. వేడిగా ఉంటుంది, కొంచెం చూసుకొని బాగా చల్లారిన తర్వాత దీని ప్రాసెస్ అయితే మనం స్టార్ట్ చేద్దామండి.
వచ్చాడట. ఏమా నా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసింది.
ఈ పచ్చ పెసలు పైరుతో మేమైతే ఇలాగా ఆ పూర్ణాలు అయితే చేస్తామండి. ఇలాగా నాలుగు పక్కల సర్దుకొని కొంచెం చల్లారేంత వరకు ఉంచుకోవాలండి పెసలు అయితే. నెక్స్ట్ మనం ప్రాసెస్ ఏంటంటే పాకం పట్టుకోవాలి కదా. పాకానికి కావాల్సింది ఏంటంటే బెల్లం.
నాలు అనుకోను నేను.
బెల్లం కొంచెం వేస్తుందండి మా అత్తగారు. బెల్లం తీసుకొని పాకం పాకానికి సరిపోయినంత బెల్లం తీసుకోవాలి. అయితే బెల్లం తీసుకున్న తర్వాత కొంచెం స్టవ్ పైన పెట్టుకోవాలి బెల్లం. నేను అయితే స్టవ్ స్టవ్ ఆన్ చేసి బెల్లం తీసుకొచ్చి పాకం పెట్టేసుకున్నాము. అలాగే కొంచెం మొత్తం బెల్లం అయితే బాగోదండి, అందుకోసమే కొంచెం చక్కెర కూడా యూజ్ చేస్తున్నాము.
ఇది సారు నూనె లాస్ట్ తాలింపు. నీళ్ళు పోయి.
అలాగే చక్కెర కూడా యూజ్ చేయాలి. మా అత్తగారికి అయితే ఈ పాకం తెలుసు కాబట్టి మా అత్తగారే చేస్తున్నారు. ఈ వీడియో అయితే మా అత్తగారికి డెడికేట్ చేస్తున్నాను నేనైతే. నాకైతే నేనైతే ఈ రెసిపీ ఏమీ చేయలేదండి. అంతా ఫుల్ ప్రాసెస్ అంతా నేనేదో చిన్న చిన్న హెల్ప్ చేశానండి. ఫుల్ ప్రాసెస్ అంతా మా అత్తగారే చేశారు. ఈ వీడియో డెడికేటెడ్ వీడియో కూడా తీసుకోమని చెప్పారు మా అత్తగారే, తీసుకున్నానండి వీడియో అయితే.
చాలా
చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. కొంచెం అంటే నేను ముప్పావు వంతు బెల్లం వేసామండి, అర కేజీ చక్కెర వేసుకున్నాము.
కలుపుతావా ఏంటిది?
ఇలాగా వేసుకొని బాగా పాకం పట్టించుకోవాలండి. సిమ్లో పెట్టి కొంచెం పాకం వచ్చేటంత వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ మనము సోయి కోసం మనం ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాము. సోయి కోసం నేను ఏంటంటే వన్ గ్లాసు మినపగుళ్ళు ఉంటాయి కదా, మినపగుళ్ళు నానబెట్టుకున్నానండి. వన్ గ్లాసు మార్నింగ్ నానబెట్టుకున్నాను. ఒక ఫోర్ అవర్స్ నానితే సరిపోతుందండి. నానబెట్టుకుని బాగా కడిగి గ్రైండర్ అయితే వేసుకుంటున్నాను. దోశ పిండిలాగా కాదు, మెత్తగా సాఫ్ట్గా ఉండాలి. బాగా సాఫ్ట్గా మనం గ్రైండ్ చేసుకోవాలండి. అప్పుడే సోయ అయితే బూరు ఉబ్బి పైకి బాగుండిద్దండి. అందుకోసం దీనికి మైదా కూడా యూజ్ చేయొచ్చు, మైదా కూడా యూజ్ చేయొచ్చు.
ఆ.
కానీ ఇలాగా యూజ్ చేస్తున్నాము. ఇలాగా కూడా బాగుంటాయి పూర్ణాలు అయితే. ఇప్పుడైతే బాగా సాఫ్ట్గా, లైట్గా కాకుండా బాగా సాఫ్ట్గా, వాటర్ అయితే ఎక్కువ పోసుకోకండి, కొంచెం వాటర్ వేసుకోవాలి. వేసుకొని కొంచెం చూసుకుంటూ ఉండాలండి. అప్పుడే కొంచెం మనకి సాఫ్ట్నెస్, అంత సాఫ్ట్నెస్ ఎలా వచ్చిందని చూసుకుంటూ ఉండాలి. సాఫ్ట్గా అయితే ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ విధంగా సాఫ్ట్గా ఉండాలండి. సాఫ్ట్గా వచ్చిన తర్వాత మనం ఒక బౌల్లో అయితే మొత్తం ప్రాసెస్ మనం మొత్తం వేసేసుకోవాలి. ముద్ద మొత్తం ఇందులో మనం పాకం పక్కన తీస్తున్నాం కదా, ఇలాగ సాఫ్ట్గా ఉండాలండి. ఎంత సాఫ్ట్గా ఉంటే మనకి పూర్ణాలు అయితే చాలా టేస్టీగా బాగుండ బాగుంటాయండి. నెక్స్ట్ నేనైతే మిక్సీ తీసుకున్నాను. మిక్సీలో కొంచెం చక్కెర వేసుకున్నాను. ఒక పది పది పన్నెండు యాలక్కాయలు వేసుకున్నానండి. బాగా గ్రైండ్ చేసుకున్నాను. యాలక్కాయల పొడి ఉండాలి కదా, అవసరం కదా, అందుకోసం యాలక్కాయ పొడి అయితే వేసుకున్నాను.
ఉండా సగం అయ్యింది మరి సగం మరి తీయొద్దేటి.
యాలక్కాయలన్నీ ఒక పౌడర్ వేసుకుని ఆ పౌడర్ ఒక బౌల్లో తీసుకున్నానండి. నెక్స్ట్ మనం ఇదే మిక్సీ జార్లో ఏం చేయాలంటే, మనం ఆరబెట్టుకున్న పెసలు ఉంటాయి కదా, కిందన ఆరబెట్టుకున్నాం క్లాత్ పైన, ఆ పెసలన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలండి. కొంచెం ఉప్పు వేసుకొని కసాబిసా అంటే మిక్సీ పట్టుకోవాలండి కసాబిసాగా. నేనైతే ఇదిగోండి కసాబిసాగా అయితే ఇలాగ మిక్సీ ఈ విధంగా కసాబిసాగా మిక్సీ పట్టుకోవాలి. మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉండాలి, జలుకుల్లాగా ఉండాలి. ఇలాగ మిక్సీ పట్టుకొని ఒక ప్లేట్లో అయితే వేసేసుకోవాలి. మొత్తం మనకు ఉండ వస్తుందా లేదా అని కూడా తెలిసిపోయింది. ఇక్కడ మనం ఇలాగ పాకం వేస్తా కాబట్టి సరిపోయింది అక్కడికది. ఇలాగ వచ్చేంత వరకు చూసుకొని గట్టిపడకుండా ఇలాగా కొంచెం ప్లేట్లో అద్దుకుని ఉండాలండి పాకం వచ్చేంత వరకు. నెక్స్ట్ మనం ఈ మావునైతే తీస్తున్నానండి. కొంచెం వేసి తీసేసుకొని పక్కన పెట్టుకున్నానండి. నెక్స్ట్ మనం పాకం వచ్చిందా లేదా ఇప్పుడు చూద్దామండి. ఇప్పుడైతే పాకం చూడండి వచ్చేసింది. మా అత్తగారు చూస్తున్నారు పాకం అయితే, నన్ను చూడమన్నారు, నాకు సరిగ్గా తెలియదండి.
నాకే తెలుసు, నాకే తెలుసు కాదు. ఆ.
మా అత్తయ్య చూస్తున్నారు, నాకు తెలుసు, కాకపోతే అంతగా మనకి పెద్దవాళ్ళ ఎక్స్పీరియన్స్ మనం చేయలేము. ఇలాగైతే పాకం అయితే వచ్చేటట్టు చూసుకోవాలి.
తీసుకో.
ఒక గిన్నెలో వాటర్ వేసుకొని పాకం అయితే ఉండగట్టిందా లేదా అని చూసుకోవాలంట. ఇదిగోండి, ఇలా చూసుకుంటే మనకి ఉండగట్టిందా లేదా అని తెలిసిద్దంట. ఈ విధంగా ఉండగట్టినట్టయితే మనకి పూర్ణాలు అయితే చాలా టేస్టీగా బాగుంటాయి, టూ డేస్ వరకు నిల్వ ఉంటాయి. అందుకోసం ఇలా పాకం పాకం వచ్చిందా లేదా చూడమంటారు. అయితే ఇలా పాకం వచ్చేసాక మనము చెయ్యి పెట్టకుండా ఒక గరిటతోని పాకం వేసుకోవాలండి.
తెలియని వాళ్ళు ఉంటారు చూస్తారు. మనమే ఇలా చేస్తాం, వాళ్ళు చేయరు.
వేడిగా ఉంటుంది, చెయ్యి కాలిపోయింది. వేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా వేసుకోవాలి.
మన ఊరు వాళ్ళు, మన చుట్టుపక్కల ఊరు వాళ్ళే చేస్తారు, ఇంకెవరో చేయరు.
ఇలాగా పాకం అంతా బౌల్లోనైతే వేసేసుకోవాలి. ఆ ముద్దలో అయితే వేసేసుకోవాలి. పెసరపప్పు ఉంది కదా, మిక్సీ పట్టాం కదా, అందులో అయితే ఈ పాకం అయితే వేసేసుకోవాలండి.
చెయ్యడతా.
మనకు సరిపడినంత మనమైతే మేమైతే ఇందులో సరిపడిందా, ఉప్పు సరిపోయిందా ఏమి చూడమండి. మనం చేసుకునేటప్పుడు చూసుకోవచ్చు. ఇది దేవుడికి నైవేద్యం కాబట్టి మేమైతే ఏమి చూడమండి. నెక్స్ట్ యాలక్కాయ పొడి కొంచెం వేసుకున్నాము. దేవుడికి సరిపోయిన దాంట్లో మనమైతే ఉప్పు అస్సలు ఎలా ఉందా ఏంటని కూడా చూడకూడదు. తగినంత మనం ప్రాసెస్లో వేసేసుకోవాలండి కావాల్సినంత.
ఏమే
మొత్తం ఇలాగ కలిపేసి పక్కన పెట్టుకున్నానండి.
వేస్తామైతే
నెక్స్ట్ మా అత్తయ్య గారు సోయికి అంటారు కదా, సోయికి కలుపుతున్నారు.
ఏటైపోతుంది?
ఇది వరిపిండి అండి.
ఇనుగులు నీళ్ళు చాలు.
వరిపిండి కొంచెం వాటర్ వేసుకొని బాగా చేసుకొని నేనైతే ఇందులో వేసుకున్నామండి, పాకంలో వేసుకున్నాము.
నువ్వు చేస్తాను పెద్ద పాప.
నెక్స్ట్ కొంచెం ఉప్పు కూడా పాకంలోనే వేసుకున్నాము.
అది ఎయ్యి దేనికి అదే దేనికి.
అలాగే మనం మిక్సీ పట్టుకుని గ్రైండ్ పట్టుకున్నాం కదా మినపప్పు రుబ్బు, అది కూడా వేసేసుకున్నామండి. మొత్తం ఇక త్రీ ఐటమ్స్ కూడా బాగా కలవాలి. పాకం, నెక్స్ట్ బియ్య పిండి, సాల్ట్, నెక్స్ట్ ఉల్లి అదే మావు ముద్ద, మినపప్పు ముద్ద, మొత్తం మూడు కూడా ఇలాగా సాఫ్ట్గా మిక్సీ అయిపో బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఈ ఉండలు అయితే మనం పెసరపప్పులు అయితే పాకం అంతా కలిపేసుకున్నాం కదా, ఇలాగ ఉండలు చేసుకోవాలండి. బాగా ఒక సైజు కొంచెం పెద్దగా పెట్టాలి, సైజు పెద్ద బూర్లు ఉండాలి. ఆ రెండు ప్లేట్లు అయితే కొంచెం పెద్ద బూర్లు, ఇవి అయితే చిన్న చిన్న బూర్లు చేసాము. ఎందుకంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఇవ్వాలండి. పెద్ద పూర్ణాలు ఎందుకు చేసాము అంటే పెద్ద పూర్ణాలు మాకు నోము కోసం పెద్ద పూర్ణాలు అలా చేస్తామండి. చిన్న పూర్ణాలు చు మా పెద్ద పెద్ద పూర్ణాలు చేస్తే పక్కన ఉన్న వాళ్ళకి ఎవరికి ఇవ్వకూడదండి. చుట్టుపక్కల ఎవరికి ఇవ్వకూడదు. ఎవరు నోము చేస్తారో వాళ్ళే తినాలి. చిన్న పూర్ణాలు అయితే చుట్టుపక్కల వాళ్ళని ఇంటి పక్కన ఉన్న వాళ్ళకి అందరికీ ఇవ్వటానికని చిన్న పూర్ణాలు. ఇలాగా పూర్ణాలు అయిపోయిన తర్వాత చుట్టేయడం అయిపోతే ఇలాగ సోయిలో వేసుకొని ఇలాగా ఆయిల్ హీట్ చేసుకోవాలండి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ ఫస్ట్ హీట్ చేసుకొని ఉంచుకోవాలి. ఇలాగైతే మనం పూర్ణాలు అయితే వన్ బై వన్ బై వేసేసుకొని ఉంచుకోవాలండి. చూడండి, రెడీ పెసరపప్పు పూర్ణాలు. ఇది నోము పూర్ణాలు అంటారండి మాకైతే. ఇది దేవుడికి తీస్తున్నాము మేము, స్వామివారికి శివుడికి ప్రసాదం కాబట్టి పట్టుకు వెళ్ళడానికి అయితే తీస్తున్నామండి.
పిలకలు కట్టలేదు అయ్యొద్దు వాళ్ళ మీద
ఇలాగా మాకు ఒక ఆచారం ఉండేది, ఒక్కొక్కరికి టెన్ పూర్ణాలు, అంటే భార్యాభర్తలు ఇద్దరికి ట్వంటీ పూర్ణాలు, అలాగా మేము ఫార్టీ పూర్ణాలు అయితే తీసి ఒక ఒక క్యాన్లో అయితే వేసుకొని దేవుడి దగ్గరికి అయితే వెళ్ళామండి. అర్ధనారీశ్వర శివ స్వామి చూడండి, మేము చక్కగా ఈ సంవత్సరం పూజ అయితే కథ కూడా బాగా విన్నామండి. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది, కంప్లీట్ చేసుకున్నాము ఈ సంవత్సరం బాగా. మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ టైం నేను అర్ధనారీశ్వర కథ మేము పూజ ఎలా జరుపుకున్నామో కూడా మీకు వీడియో వస్తుంది. Please subscribe, like and thank you so much. Bye.